హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అందరికీ ముందుగా రాఖీ పండగ శుభాకాంక్షలు అండి. రాఖీ పండగ స్పెషల్ వీడియోతోటైతే మీ ముందుకు వచ్చేసాను. మీరు ఆల్రెడీ ఆల్రెడీ టైటిల్లో చూసే ఉండుంటారు కదా, తమ్నైల్లో రాఖీ పండగ స్పెషల్ ఏంటి ఇవాళ అంటే, ఈరోజు నేను ఒక చిన్న విషయాన్ని, ఒక చిన్న మాటని మీ ముందుకైతే తీసుకురావాలి అని అనుకున్నానండి. ఇంతకు ఏంటి ఆ విషయము అని అంటే, ఒక ఫ్యామిలీ, చక్కటి ఫ్యామిలీ ఉంది. ఆ ఫ్యామిలీలో చక్కగా అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, అక్కలు, తమ్ముళ్ళు అందరూ ఉన్నారు. అందరూ పెద్దవాళ్ళు అయిపోయారు, పెళ్ళిళ్ళు అయిపోయాయి, వాళ్ళకి పిల్లలు పుట్టేశారు, అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోయారు. చక్కగా ఎవరి లైఫ్ వాళ్ళు హ్యాపీగా లీడ్ చేస్తున్నారు, చాలా బాగున్నారు అందరూ. ఇంతకు ఏంటి విషయం ఏంటి, రాఖీ స్పెషల్ అంది భార్గవి ఎవరి గురించో చెప్తోంది అని అనుకోవచ్చు మీరు. ఆ హ్యాపీ ఫ్యామిలీ చక్కగా ఎవరి ఫ్యామిలీతో వాళ్ళు ఉన్నారు. ఒకరోజు ఆ ఫ్యామిలీకి ఒక తమ్ముళ్ళు ఉన్నారు కదా, తమ్ముడు, అన్నయ్య, అక్క, చెల్లి ఇలా అందరూ ఉన్నారు. అంటే నలుగురు ఐదుగురు సంతానం వాళ్ళకి. అందులో తమ్ముడింటికి ఒకరోజు అక్కయ్య వచ్చిందిట. వచ్చి చక్కగా ఓ రోజు ఉన్నది, కబుర్లు ఆడుకున్నారు, చక్కగా మాట్లాడుకున్నారు, వాళ్ళకి నచ్చినవి వండు పెట్టుకొని అక్కయ్యకి ఇది ఇష్టము చేయమని చెప్పి చక్కగా తిన్నారు, ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. అయితే ఒక నెక్స్ట్ డే ఇలాగే కబుర్లు చెప్పుకుంటూ ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ అక్క తమ్ముడు ఇద్దరికి ఒక టాపిక్ గురించి బాగా డిస్కషన్ అయితే జరిగిందిట. జరిగితే ఆ టాపిక్ వాళ్ళు తమ్ముడికి అక్కననే ఉద్దేశం అయితే లేదట అందులో. జనరల్గా వేరే వాళ్ళ గురించి చెప్పుకుంటూ ఎగ్జాంపుల్స్ చెప్పుకుంటూ తమ్ముడైతే ఒక మాట అయితే చెప్తూ వచ్చాడట. అయితే ఆ అక్క ఎలా అది రిసీవ్ చేసుకుంది అంటే, అంటే ఆవిడ ప్లేస్లో ఎవరున్నా కూడా అలాగే అనిపించవచ్చు బహుశా. అంటే మనతో ఎవరైనా ఏదైనా ఒక విషయం షేర్ చేస్తున్నప్పుడు అది మంచి మాట అయినా, కోపం వచ్చే మాట అయినా, ఏదైనా కొన్ని కొన్ని మన లైఫ్లో మనకి సిమిలర్గా ఉన్నాయి, ఈ ఈ మాట నా లైఫ్లో కూడా జరిగింది అని మనకి అనిపిస్తుంది కదా. ఏదో ఒక పాయింట్ రెండు పాయింట్లు అయినా మన లైఫ్లో మనకి టచ్ అవ్వచ్చు. వాళ్ళు కావాలని అని మనల్ని అనరు, ఎగ్జాంపుల్గా చెప్తూ ఉండుంటారు వాళ్ళు. అలాంటి విషయాలు ఏంటంటే ఒక్కొక్కసారి మన లైఫ్లో మనకి కూడా అవేంటంటే జరిగుండొచ్చు. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది వెంటనే, వాడు నా గురించి చెప్తున్నాడు చూడు, డైరెక్ట్గా నన్ను అనలేక ఎవరి విషయమో తీసుకొచ్చి నా దగ్గర ఎగ్జాంపుల్గా చెప్తున్నాడు, ఎవరి మాటో నా దగ్గర అంటున్నాడు, అదేదో నన్నే మొహం పట్టుకొని అడిగేయొచ్చు కదా అని అనిపిస్తుంది కదా. అక్కడ ఆ అక్క పరిస్థితి కూడా అదే అయ్యిందటండి. తర్వాత వచ్చేసి ఇంకా ఇద్దరికి కోపం ఎక్కువైపోయి ఇంక ఇద్దరు అరుచుకోవడము, గొడవ పడ్డము జరిగిపోయింది. ఏంట్రా నువ్వు నన్ను అంటున్నావా అని చెప్పి ఆ అక్క అరవడము, అదేంటి నేను ఎవరి గురించో చెప్తే నువ్వెందుకు సీరియస్ అయిపోతున్నావు అని తమ్ముడు అనుకోవడము, ఇలా జరిగిందండి. ఎవ్వరు వీడియోనైతే స్కిప్ చేయకండి, నిజంగా లాస్ట్ మీరు వినే మాట మాత్రం మీకు చాలా బాగా నచ్చుతుంది, మనం చాలా బాగా నేర్చుకుంటాం కూడా. అయితే మొత్తం మీద ఏంటంటే కోపంతో ఇంకా అక్క వచ్చేసి నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి వెళ్ళిపోయిందిట.
తమ్ముడు ఎంత ఉండమన్నా ఏదైనా సరే ఇంకా మాట మాట అనుకున్నారు కదా, కొంచెం కోపాలు తాపాలు వస్తాయి కదా. ఇంకా తమ్ముడు కూడా ఏమీ మాట్లాడలేదు. అక్క మాత్రం ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందిట. వెళ్ళిపోయిన తర్వాత ఒక రెండు రోజులు గడిచాయి. ఈ రెండు రోజులు గడిచిన రెండు రోజులు కూడా అక్కడ అక్క ఆలోచిస్తుంది తమ్ముడు గురించి, ఇక్కడ తమ్ముడు కూడా ఆలోచిస్తున్నాడటండి. అనవసరంగా నేనే అక్కని మాట అన్నానా, అసలు నేను అలా మాట్లాడి ఉండకూడదేమో, నేను ఎవరి గురించో చెబితే అక్క ఎందుకు అలా సీరియస్ అయిపోయింది, నేనే పొరపాటుగా మాట్లాడానా, అయ్యో అనవసరంగా అక్కని బాధ పెట్టానే, పెద్దది మా ఇంటికి వచ్చింది, వచ్చిన దాన్ని మనసు అనవసరంగా నేను బాధ పెట్టానని తమ్ముడు చాలా ఫీల్ అయ్యాడటండి. ఆ ఉన్న రెండు రోజులు కూడా అక్క గురించి ఆలోచిస్తూ, అయ్యో నేను పొరపాటు చేశానేమో, ఈరోజు ఎలాగైనా మా అక్కకి నేను ఫోన్ చేయాలి అని చెప్పనని వెంటనే ఆలస్యం చేయకుండా వాళ్ళ అక్కకి ఫోన్ చేశాడట. ఫోన్ చేసిన వెంటనే వాళ్ళ అక్కయ్య ఫోన్ ఎత్తి, ఆ చెప్పరా, క్యాజువల్గా ఫోన్ ఎత్తంగానే ఆ చెప్పరా అందిట. చూడండి, ఇందులో మనలో ఎంతమంది మనం కనీసం ఆ ఫోన్ అన్నా లిఫ్ట్ చేస్తామా? అసలు లిఫ్ట్ చేయం మనం, ఫస్ట్ ఫోనే లిఫ్ట్ చేయం మనం. వాడు అన్ని మాటలు అన్నాడు కదా నన్ను, నేనెందుకు మాట్లాడాలి వాడితోటి, ఎందుకు అని అనుకుంటాం కదా. అయినా ఇటు కూడా ఆ వెళ్తే వెళ్ళిందిలే, ఇంకా దానికి ఫోన్ చేసేదేంటి, మళ్ళీ వస్తుందిలే ఎప్పుడో అని అనుకుంటారు. దయచేసి మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ నేను అక్క తమ్ముడు అని ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఇదే ప్లేస్లో ఇద్దరు అక్క చెల్లెళ్ళైనా ఉండొచ్చు, అన్న తమ్ముళ్ళైనా ఉండొచ్చు, లేదంటే అన్న చెల్లెలు అయినా కూడా ఉండొచ్చండి, ఎవరైనా ఉండొచ్చు. నేను ఇక్కడ ఎగ్జాంపుల్గా అక్క తమ్ముడుగా చెప్తున్నాను, ఎవరిని ఉద్దేశించి అయితే చెప్పట్లేదండి. నేను నేను చదివిన స్టోరీనే నేను మీతో షేర్ చేస్తున్నాను. నాకు చాలా బాగా నచ్చింది నాకు, అందుకే నేను మీతో నేను చెప్తున్నాను. అయితే తర్వాత వచ్చేసి ఇంకా తమ్ముడు ఫోన్ చేయంగానే అక్కయ్య ఫోన్ తీసి ఆ చెప్పరా అంటే వెంటనే అక్క సారీ అక్క, నీ మనసు బాధ పెట్టాను నేను, తొందరపడి నీతో మాట్లాడాను, నేనేమన్నా తొందరపడి మాట్లాడి ఉండుంటే సారీ అక్క అని చెప్పి ఒక చిన్న మాట, ఒక్క చిన్న మాట అండి, సారీ అని ఒక చిన్న మాట అనడంతో వెంటనే అక్క ఏమనిందో తెలుసా అండి, నాకు చాలా చాలా బాగా నచ్చేసిందండి. మనం నిజంగా బుక్స్ చదవడమే కానీ, పెద్దవాళ్ళతో మాట్లాడడమే కానీ ఇలాంటివి చేస్తే మనకి ఇలాంటి విషయాలు తెలుస్తాయి కదా అని అనిపించింది. అదేమిటిరా నాకన్నా చిన్నవాడివి నువ్వు, ఏదో కోపంలో ఒక మాట అన్నావే అనుకో, చిన్నవాళ్ళకి అసలే కోపం ఎక్కువగా ఉంటుంది కదా, నేను అవన్నీ ఏం పట్టించుకోలేదురా, ఏం పర్వాలేదు, నువ్వు ఇంకా అదే ఆలోచిస్తున్నావా అని అన్నదటండి. నాకు ఎంత బాగా అనిపించిందో అసలు ఆ లైను నా నిజంగా నన్ను హత్తుకుందండి. నాకు నాకు ఎంత బాగా నచ్చేసిందో. ఎంత పెద్ద మనసు, గొప్ప మనసు అండి. పెద్ద అని అనిపించుకున్నప్పుడు మనం నిజంగా పెద్దరికంగా పెద్ద తరహాగా అలాగే బిహేవ్ చేయాలి మనం. అదేవిధంగా చిన్నవాళ్ళగా మనం ఒక మాట అన్నా కోపం చేసుకున్నా కూడా అర్థం చేసుకోవాలి. లేదు మనం నిజంగా తప్పుగా మనం మాట్లాడినా మనమే ఒక మెట్టు దిగి, మనం తప్పు చేసుంటే ఒక మెట్టు మనమే దిగి సారీ చెప్పడంలో ఏ తప్పు లేదండి. అది పెద్దవాళ్ళమైనా చిన్నవాళ్ళమైనా కూడా బంధం అనేది ఎప్పుడూ తెగిపోయేంత వరకు కూడా లాక్కోకూడదు. ఆ దారం అనేది ఒక్కసారి తెగిపోయిందంటే మళ్ళీ దాన్ని అతికించలేము అని మన పెద్దవాళ్ళు మనకి చాలాసార్లు చెప్తూనే ఉంటారు. ఇప్పుడు ప్రెజెంట్ జనరేషన్లో అయితే అసలు ఎవ్వరూ అది పాటించట్లేదు. నేను మా పిల్లలు ఇద్దరు దెబ్బలాడుకున్నా కూడా మీరు అనుకోవచ్చు మనసులో ఇది విన్న వెంటనే, నీకు ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, మరి నువ్వు వాళ్ళని ఎలా మెయింటైన్ చేస్తున్నావు, వాళ్ళని ఎలా నువ్వు ఇది చేస్తున్నావు, వాళ్ళిద్దరూ దెబ్బలాడుకోరా అని మీరు వెంటనే అనుకోవచ్చు. చక్కగా దెబ్బలాడుకుంటారండి ఇద్దరూను. ఎవ వాళ్ళిద్దరూ దెబ్బలాడుకునేటప్పుడు నేను మధ్యలో వెళ్ళను. అరుచుకుంటారా అరిచేసుకొని, తిట్టుకుంటారా తిట్టేసుకొని, కొట్టుకుంటారా కొట్టేసుకొని, అయిపోయిన తర్వాత నేను వెళ్ళి వాడితో మాట్లాడు అని చెప్తాను, వీడిని వాడితో మాట్లాడు అని చెప్తాను. వాడికి చెప్పినట్టుగా వీడికి తెలీదు, వీడికి చెప్పినట్టుగా వాడికి తెలీదు. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మా పిల్లలు ఏమైనా చూస్తే తెలుస్తుందేమో కానీ నేనైతే పిల్లలిద్దరికీ అదే నేర్పించానండి. అది చిన్నప్పటి నుంచి నేర్పించాను. ఇప్పుడు ఆటోమేటిక్గా నేనేం వెళ్ళక్కర్లేదు వాళ్ళ దగ్గరికి. చక్కగా వాళ్ళిద్దరే ఏదన్నా మాట మాట అనుకున్నా కూడా వెంటనే వాళ్ళిద్దరే, మా చిన్నోడు వెంటనే వెళ్ళిపోతాడు, అన్నయ్య రారా ఆడుకుందాం అనేస్తాడు. అలాగే కృష్ణ కూడా జీవన్ ఇట్రా అని చెప్పి వాడు మాట్లాడేస్తాడండి. పిల్లలకి ఇప్పటి నుంచే నేను అదైతే నేర్పించుకున్నాను. రేపు పెద్దగా అయిన తర్వాత కూడా వాళ్ళిద్దరు కూడా ఏ చిన్న తగాదాలు వచ్చినా కూడా, ఎందుకంటే ఫ్యామిలీ అనేది పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు కదండి. మనతో పాటు మన పిల్లలు, వాళ్ళ పిల్లలు, ఈ రకంగా పెరిగే ఫ్యామిలీ గురించి కూడా మనం ఆలోచించి వాళ్ళకైతే నేర్పించుకోవాలి అని అనుకున్నాను. ఇంకా పెద్దగా అయిన తర్వాత వాళ్ళు ఎక్కడుంటారు ఏంటి అనేది అది తర్వాత విషయం. నేను వరకు నేను నా వరకు నేనైతే వాళ్ళకి అదే నేర్పించాను. నాకు ఇది చదివినప్పుడు, తర్వాత నేను ఇది చదివాక కూడా ఒకళ్ళ దగ్గర కూడా విన్నాను నేను ఇది. ఈ స్టోరీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మనలో చాలామంది అన్నా చెల్లెళ్ళు ఉండొచ్చు, అక్కా చెల్లెలు ఉండొచ్చు, అక్క తమ్ముడు ఉండొచ్చు, లేదా అన్నా తమ్ముడు ఉండొచ్చు. దయచేసి అండి వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఉన్న బంధాన్ని మాత్రం పోగొట్టుకోకండి. అది కూడా చిన్న చిన్న కారణాల వల్ల, చిన్న చిన్న మాటలు మనస్పర్ధాల వల్ల ఎవ్వరూ కూడా బంధాన్ని దూరం చేసుకోకండి. ఎందుకంటే అలాంటి వాళ్ళు లేని నాలాంటి వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఏంటి అనేది, దాని విలువ ఏంటి అనేది. చక్కగా ఉన్న వాళ్ళైనా హ్యాపీగా ఒక చిన్న మాట, పెద్దవాళ్ళమైతే తప్పు చేసుంటే ఒక మాట క్షమించు అని అడగడంలో తప్పు లేదు. చిన్నవాళ్ళమైతే ఒక మాట చెప్పడంలో, ఒక మెట్టు దిగడంలో కూడా తప్పు లేదండి. అది మన ఆలోచన విధానాన్ని బట్టే ఉంటుంది ఆ బంధం కలుపుకోవడమా విడదీసుకోవడమా అనేది. అలా అని చెప్పి మరీ ఒక మెట్టు దిగి మన దగ్గరకు వచ్చారు కదా అని చెప్పి వీళ్ళని అస్తమానం చులకనగా చూడకూడదండి. ఈ మాట మాత్రం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఆ వచ్చారులే పెద్ద, మా గుమ్మంలోకి వచ్చారు కాబట్టి మేము మాట్లాడుతున్నాం అని ఎప్పుడూ అలా మాట్లాడకూడదండి. అది పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా తప్పు తెలుసుకొని మన ఇంటికి వచ్చినప్పుడు మళ్ళీ మనం ప్రేమగా మాట్లాడాలి, దగ్గరగా రావాలి, అంతేగాని దెప్పి పొడుపు మాటలు, ఎత్తి పొడుపు చూపులు అలాంటివన్నీ చేయకూడదు. అలా చేసుకుంటేనే ఏ రిలేషన్ అయినా బాగుంటుంది, ఎల్లకాలము హ్యాపీగా ఉంటుంది అని అయితే అనిపిస్తుంది. ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా నాకు ఈ స్టోరీ అయితే నాకు మీతో షేర్ చేయాలని అనిపించింది. నాకు నిజంగా చాలా అనిపించిందండి ఆనందంగా. ఆ అక్క తమ్ముడు చక్కగా హ్యాపీగా మళ్ళీ మాట్లాడుకుంటున్నారు, ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్తున్నారు, వస్తున్నారు, ఒకళ్ళ సలహాలు ఒకళ్ళు పాటిస్తున్నారు. ఎంత బాగుంది కదండి. పెద్దగా పెద్దవాళ్ళం పెద్దగా ఉండాలి, చిన్నవాళ్ళం చిన్నగా ఉండాలి అనే ఒక చిన్న పాయింట్ని మనం మిస్ అవ్వకుండా ఆ చిన్న లాజిక్‌ని మనం పోగొట్టుకోకుండా బట్టి మన ఆలోచన విధానాన్ని మనం మార్చుకున్నామంటే ఏ రిలేషన్ అయినా కూడా మనతో ఎప్పుడూ చక్కగా ఉంటుందండి.
సందర్భాన్ని
ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. మరొకసారి మీ అందరికీ కూడా రాఖీ పండగ శుభాకాంక్షలు. దయచేసి ఎవరు వీడియోని అయితే తప్పుగా అనుకోవద్దు. ఎవరిని ఉద్దేశించి చేసిందైతే అస్సలు కాదండి. నాకు రిలేషన్ కావాలి అని నాకు ఉంది. నాకు తమ్ముడు, అన్న, చెల్లెలు ఇట్లా అందరూ కావాలి అని నాకు అనిపిస్తూ ఉంటుంది. నాకు లేని బాధ నాకు తెలుసు కాబట్టి దయచేసి ఉన్న వాళ్ళన్నా కూడా ఆ రిలేషన్ని పోగొట్టుకోకుండా చక్కగా కలిసి ఉండండి అని చెప్పడానికి మాత్రమే నేను ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. Thank you for watching అండి. Bye bye.